నమస్కారం ఫ్రెండ్స్, గత ఆరు భాగాలుగా ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ జాగ్రఫీలోని ఫోర్త్ లెసను శీతోష్ణ స్థితి, ఈ లెసన్ సంబంధించి బిట్స్ అనేవి మనం నేర్చుకుంటూ ఉన్నాం. ఒక్కొక్క భాగానికి యాభై బిట్స్ చొప్పున ఆరు భాగాలలో మూడు వందల బిట్స్ నేర్చుకోవడం జరిగింది. ఇప్పుడు ఏడో భాగంలో ఉన్నాం. ఈ ఏడో భాగంలో కూడా మరొక యాభై బిట్స్ ఈ యొక్క వీడియోలో నేర్చుకుందాం. ఈ యొక్క వీడియోకి సంబంధించి మైండ్ మ్యాపింగ్ మీకు కావాలి అనుకుంటే మన ప్లేలిస్ట్లో మీకు జాగ్రఫీ ఫస్ట్ ఇయర్లో అన్నీ కూడా టెక్స్ట్ బుక్ నుండి బిట్ మిస్ అవ్వకుండా అక్కడ మీకు ఇవ్వడం జరిగింది. కావాల్సిన వారు చూడండి. అదేవిధంగా దీనికి సంబంధించిన మెటీరియల్ అంతా కూడా kings dsc డాట్ ఇన్ అనే వెబ్సైట్లో పొందుపరచడం జరుగుతుంది. కాబట్టి present already first, second, third lesson material అంతా కూడా అక్కడ బిట్స్ రూపంలో ఇవ్వడం జరిగింది. మీరు ఆ kings dsc డాట్ ఇన్ అనే వెబ్సైట్లోకి వెళ్ళి చదువుకోవచ్చు. ఈ యొక్క లెసన్ కూడా కంప్లీట్ అయిన తర్వాత ఈ మెటీరియల్ అంతా కూడా మన kings dsc డాట్ ఇన్ అనే వెబ్సైట్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings dsc యూట్యూబ్ ఛానల్. చూసినట్లయితే intermediate geography first year fourth lesson శీతోష్ణ స్థితిలో ఏడో భాగంలో మరొక యాభై బిట్స్ గూర్చి. శరత్కాల విషవత్తు ఎప్పుడు? సెప్టెంబర్ ఇరవై మూడు. దక్షిణ ఆయనాంతం ఎప్పుడు సంభవిస్తుంది? డిసెంబర్ ఇరవై మూడున సంభవిస్తుంది. వెర్నాల్ విషవత్తు కాలం ఎప్పుడు? మార్చ్ ఇరవై ఒకటి. మాధ్యమిక పవనాలకు గల పేర్లు ఏంటి? ఆవర్తన పవనాలు అని, సెకండరీ విండ్స్ అని, పీరియాడిక్ విండ్స్గా పేరు. పవనాలు అనగా నేల నుండి, ఇక్కడ గమనించండి ఫ్రెండ్స్, భూ పవనాలు అనగా నేల నుండి సముద్రం మీదకు వీచే పవనాలు. జల పవనాలు అనగా సముద్రం నుండి భూమి మీదకు వీచే పవనాలు. పర్వత లోయ పవనాలు ఏ విధంగా ఏర్పడతాయి? రాత్రి పగలు ఉష్ణోగ్రత మార్పుల తేడా వల్ల పర్వత లోయ పవనాలు ఏర్పడతాయి. లోయ పవనాలు అనగా వీటినే వ్యాలీ సీ బ్రీజ్ అని పేర్కొంటారు. ఈ లోయ పవనాలు అంటే లోయల నుండి పర్వతాలకు ఎగబాకే పవనాలు. పర్వత పవనాలు వీటిని మౌంటైన్ బ్రీజ్ అంటారు. ఈ పర్వత పవనాలు అనగా పర్వ పర్వతాల నుండి లోయలోకి దిగే పవనాలు. పీఠభూమి నుండి పవనాలు మంచు క్షేత్రాలలోకి ప్రవేశించినప్పుడు ఆ పవనాలను ఏ పేరుతో పిలుస్తారు? కెటాబాటిక్ పవనాలు అని పిలుస్తారు. కెటాబాటిక్ పవనాలకు ఉదాహరణ మిస్ట్రల్.
మిస్ట్రల్ పవనాలు ఎక్కడ వేస్తాయి? రోన్ లోయ నుండి మధ్యధరా సముద్రం వైపు వేస్తాయి. ఎక్కడ అంటే యూరప్ ప్రాంతంలో. చక్రవాతాలు విండ్ సిస్టమ్ అంటాం. వీటికి గల పేర్లేంటి? డిప్రెషన్లు, వాయుగుండాలు అని పేర్లున్నాయి. చక్రవాతం అనగా అల్పపీడన ప్రాంతం చుట్టూ గాలులు అతివేగంగా తిరుగుతున్నట్లయితే అలా తిరిగే పవన వ్యవస్థను చక్రవాతం అని పిలుస్తారు. చక్రవాత కేంద్రానికి గల పేరు I of the cyclone. ఇది అత్యల్ప పీడన ప్రాంతం. పీడన విస్తరణను వేటి ద్వారా తెలుసుకోవచ్చు? సమభార రేఖల ద్వారా. చక్రవాత గాలులు ఉత్తరార్ధగోళంలో ఏ విధంగా వేస్తాయి? అపసవ్యంగా. అదే దక్షిణార్ధగోళంలో అయితే సవ్యంగా వేస్తాయి. చక్రవాతాలు ఎన్ని రకాలు? రెండు. సమశీతోష్ణ మండల చక్రవాతాలు, ఉష్ణమండల చక్రవాతాలు. సమశీతోష్ణ మండల చక్రవాతాలు ఏ డిగ్రీల అక్షాంశాల మధ్య ఏర్పడతాయి? భూమధ్య రేఖకు ఇరువైపులా ఇరవై మూడున్నర నుంచి అరవై డిగ్రీలన్నర మధ్య ఏర్పడతాయి, లేదా ఇరవై ఐదు డిగ్రీల నుంచి అరవై డిగ్రీల అక్షాంశాల మధ్య ఏర్పడతాయి సమశీతోష్ణ మండల చక్రవాతాలు. సమశీతోష్ణ మండల చక్రవాతాలు ఎక్కడ ఎక్కువ ఏర్పడతాయి? అట్లాంటిక్ మహాసముద్రంలో. ఇక్కడ ఎక్కువ వర్షం అనేది మంచు రూపంలో కురుస్తుంది. సమశీతోష్ణ మండల చక్రవాతాలకు గల పేర్లు మధ్య అక్షాంశాలు తుఫానులు. సమశీతోష్ణ మండల చక్రవాతాలు ఎలా ఏర్పడతాయి? ఉష్ణమండల వాయురాశి, ద్రవమండల ఈ యొక్క ధ్రువమండల వాయురాశి కలుసుకున్నప్పుడు ఏర్పడతాయి. సమశీతోష్ణ మండల చక్రవాతాలను అమెరికాలో ఏ పేరుతో పిలుస్తారు? హరికేన్లు, టోర్నడోలు అంటారు. సమశీతోష్ణ మండల చక్రవాతాలను చైనాలో ఏ పేరుతో పిలుస్తారు? టైఫోన్లు. సమశీతోష్ణ మండల చక్రవాతాలు వైశాల్యం ఎంత అంటే పదహారు వందల కిలోమీటర్లు, వ్యాసం మూడు వందల నుంచి నాలుగు వందల మైళ్ళు, గాలుల యొక్క వేగం రెండు వందల నుంచి మూడు వందల కిలోమీటర్ల గంటకు సమశీతోష్ణ మండల చక్రవాతాలకు సంబంధించి. ఎత్తు ఐదు నుంచి ఆరు మైళ్ళు లేదా తొమ్మిది పాయింట్ ఆరు కిలోమీటర్లు. ఈ సమశీతోష్ణ మండల చక్రవాతాల యొక్క ఆకారం వి ఆకారం. సమభార రేఖలు ఇవి కోడిగుడ్డు ఆకారంలో ఉంటాయి. ఉష్ణమండల చక్రవాతాలు సంభవించే ప్రాంతానికి ఉదాహరణ ఏంటి? ఫిలిప్పైన్ దీవులు, చైనా, జపాన్, ఫ్లోరిడా, బంగాళాఖాతం, అరేబియా తీరాలలో ఈ ఉష్ణమండల చక్రవాతాలు అనేవి సంభవిస్తాయి.
గాలులు వేడెక్కి పైకి పోవుటను ఏ విధంగా పేర్కొంటారు? కన్వెన్షన్ కరెంట్ అంటారు, లేదా సంవహన ప్రవాహం అని పిలుస్తాం. ఉష్ణమండల చక్రవాతాలు ఎలా ఏర్పడతాయి? ఉష్ణమండల సాగర వాయురాశి, ఈ వాయురాశిలో ఉష్ణోగ్రత భేదం వల్ల ఏర్పడతాయి. దీనినే ట్రాపికల్ మెరైన్ ఎయిర్ మాస్ అని పేర్కొంటారు. ఉష్ణమండల చక్రవాతాలు ఉత్తరార్ధగోళంలో ఏ నెలలో సంభవిస్తాయి? సెప్టెంబర్ నెలలో. అదే దక్షిణార్ధగోళంలో అయితే మే నెలలో సంభవిస్తాయి. ఏ చక్రవాతాలు? ఉష్ణమండల చక్రవాతాలు. ఉష్ణమండల చక్రవాతాల యొక్క ఆకారం ఏంటి? వృత్తాకారం లేదా దీర్ఘ వృత్తాకారంగా ఉంటాయి. ఉష్ణమండల చక్రవాతాలు భూమధ్యరేఖకు ఇరువైపులా ఎన్ని డిగ్రీల అక్షాంశాల మధ్య విస్తరించి ఉన్నాయి? ఆరు నుంచి ఇరవై డిగ్రీల అక్షాంశాల మధ్య భూమధ్య రేఖకు ఇరువైపులా ఆవరించి ఉన్నాయి. ఉష్ణమండల చక్రవాతాలు హిందూ మహాసముద్రంలో ఏ నెలలో సంభవిస్తాయి? అక్టోబర్, డిసెంబర్ ఈ నెలల మధ్య సంభవిస్తాయి. ముఖ్యంగా ఈశాన్య ఋతుపవన కాలం అని చెప్పవచ్చు. ఉష్ణమండల చక్రవాతాలు సున్నా నుంచి పదిహేను డిగ్రీల అక్షాంశాల మధ్య ఏ దిశలో ప్రవహిస్తాయి? పశ్చిమ దిశలో. ఉష్ణమండల చక్రవాతాలు వాటి యొక్క మార్గం ఏ ఏ డిగ్రీల మధ్య క్రమంగా ఉంటుంది? పదిహేను నుంచి ముప్పై డిగ్రీల అక్షాంశాల మధ్య. ఉష్ణమండల చక్రవాత లక్షణాలు ఏంటి? వీటి సమభార రేఖలు గుండ్రంగా ఉంటాయి. ఉష్ణమండల చక్రవాతాల యొక్క లక్షణాలు ఏంటి అంటే సమభార రేఖలు గుండ్రంగా ఉంటాయి. ఉష్ణమండల చక్రవాతాల పరిధి నూట యాభై నుంచి మూడు వందల మీటర్లు ఉంటుంది. ఈ ఉష్ణమండల చక్రవాతాల మధ్య ప్రాంతాన్ని చక్రవాత కన్ను అని వ్యవహరిస్తారు. వీటి వ్యాసం రెండు వందల మైళ్ళ లోపు ఉంటుంది. గాలుల వేగం గంటకు యాభై నుంచి ఎనభై మైళ్ళు ఉంటుంది. శరదృతు కాలంలో ఈ ఉష్ణమండల చక్రవాతాలు అనేవి సంభవిస్తాయి. ఇవన్నీ లక్షణాలు. క్యూములోనింబస్ మేఘాలు ఏర్పడతాయి. పన్నెండు కిలోమీటర్ల ఏటవాలుగా ఈ ఉష్ణమండల చక్రవాతాలు అనేవి విస్తరిస్తాయి ఈ క్యూములోనింబస్ మేఘాల ద్వారా. ఉష్ణమండల చక్రవాతాలకు ఉదాహరణ ఏంటి? హరికేన్లు, టైఫోన్లు, టోర్నడోలు, విల్లి విల్లి, తుఫానులు, సుడిగాలులు. హరికేన్లు ఎక్కడ సంభవిస్తాయి? పశ్చిమ ఇండియా దీవులు, కరీబియన్ సముద్రం, మెక్సికో సింధుశాఖ, ఉత్తర అట్లాంటిక్ సముద్రం, ఈశాన్య పసిఫిక్ సముద్ర ప్రాంతాలలో హరికేన్లు సంభవిస్తాయి. టైఫూన్స్ ఎక్కడ సంభవిస్తాయి? ఫిలిప్పైన్స్, జపాన్, చైనా, పశ్చిమ పసిఫిక్ ప్రాంతంలో. టోర్నడోలు ఎక్కడ సంభవిస్తాయి? పశ్చిమ ఆఫ్రికాలో. పశ్చిమ ఆస్ట్రేలియాలో సంభవించే ఉష్ణమండల చక్రవాతాలు ఏంటి? పశ్చిమ ఆస్ట్రేలియాలో విల్లి విల్లి.
తుఫాన్లుగా పిలువబడే ఉష్ణమండల చక్రవాతాలు ఎక్కడ సంభవిస్తాయి? పశ్చిమ దక్షిణ పసిఫిక్ ప్రాంతం, నైజీరియా ప్రాంతం, హిందూ మహాసముద్ర ప్రాంతంలో. సుడిగాలులు ఎక్కడ సంభవిస్తాయి? అమెరికా వాయువ్య రాష్ట్రంలో. ప్రతి చక్రవాతాలు అనగా సమభార రేఖలు గుండ్రంగా ఉండి కేంద్రంలో అధిక పీడనం ఉండి చక్రవాత వాతావరణానికి భిన్నంగా ఉన్న దానినే ప్రతి చక్రవాతాలు అంటారు. ప్రతి చక్రవాతాలు ఏ విధంగా వీస్తాయి? వీటి గాలులు ఉత్తరార్ధగోళంలో కుడి నుండి ఎడమవైపుకు, దక్షిణార్ధగోళంలో ఎడమ నుండి కుడివైపుకు తిరుగుతాయి. గాలులు ఉత్తరార్ధగోళంలో కుడి నుండి ఎడమ వైపుకు, దక్షిణార్ధగోళంలో ఎడమ నుండి కుడివైపుకు తిరుగుతాయి. ఇలా తిరగడానికి కారణం ఏంటి? కోరియాలిస్ ప్రభావం. ప్రతి చక్రవాతాల లక్షణాలు ఏంటి? గాలుల వేగం ఇక్కడ గంటకు ఇరవై నుంచి ముప్పై మైళ్ళు ఉంటాయి. వాయురాశులు ప్రధానంగా ఎన్ని విభాగాలు? నాలుగు. పోలార్ పి అనే అక్షరంతో సూచిస్తారు. ఉష్ణమండలానికి సంబంధించి టి అనే అక్షరంతో సూచిస్తారు. Maritime M, continental C. Polar అనగా చల్లని ధ్రువ అక్షాంశాలు. అరవై డిగ్రీల ఉత్తర దక్షిణ ధ్రువాల మధ్య ప్రాంతం ఇది. పోలార్ అనేది ఎక్కడి నుండి ఉద్భవిస్తుంది? స్కాండినేవియా, రష్యా అధిక పీడన ప్రాంతాల నుండి ఉద్భవిస్తుంది. ఉష్ణ, దీనిని వెచ్చని అంటాం. ఈ ఉష్ణమండల భూమధ్య రేఖకు ఎన్ని డిగ్రీల లోపల ఉంది? ఈ ఉష్ణమండలం అనేది భూమధ్య రేఖకు ఇరవై ఐదు డిగ్రీల లోపల ఉంది. ఇది ఫ్రెండ్స్, ఇంతటితో ఈ యొక్క ఇంటర్మీడియట్ జాగ్రఫీ ఫస్ట్ ఇయర్లో ఫోర్త్ లెసను కంప్లీట్ చేసుకోవడం జరిగింది. నెక్స్ట్ విభాగంలో కూడా ఇదే లెసన్ నుంచి మరొక యాభై బిట్స్ అనేవి నేర్చుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.